और का सेकंड हाफ का सेकंड हाफ का सेकंड हाफ देवया मुकुंदारो हेमंत करके शुरू करता हूं आवेदन हेमंत करके एक बार లో ఉన్నటువంటి ఆషాఢ ఉత్సవాలను కోసమని గత సంవత్సరం యాభై ఐదు లక్షల ఇరవై రెండు వేలు ఫంక్షన్ అయితే ఈసారి అరవై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల రూపాయల నుంచి అంక్షన్ చేస్తారు వైభవంగా ఈసారి చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది అందరినీ కూడా ఇష్ట ప్రకారంగా పేర్లో పిలుస్తాం వాళ్ళు వచ్చేసి దయచేసి చెప్పులు అందుకోవాల్సిందిగా కోరుతున్నాం శివాళ గణపతి దేవస్థానం ఎం కి బొల్లారం డిఎస్ రావుకోచ ཀསི རོ རྱ ཅེ རསྱ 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 རསྱས རསྱ རསྱ རསར རེ རའི ཅའར འའར ཉའསོ ི འར ར ཅ తెలంగాణలో ఆషాఢం వచ్చిన వెంటనే ఒక పెద్ద పండగ ఓనాలు అమ్మవారిని శాంతింపజేసి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల దిసినప్పుడే ఉండాలనే ఉద్దేశంతో ఏ ఇతర శక్తులతో కానీ ఏ వ్యాధులతో కూడా తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడుతూ మొదటగా ఆషాఢం స్టార్ట్ కాగానే తెలంగాణ తొలి పండుగగా జరుపుకునే మా అక్క చెల్లెలందరూ కూడా అమ్మ ఆశ్రమంలోకి వెళ్ళే పండుగ ప్రతి సంవత్సరం అంగరంగ వైపు చేస్తున్నాము అంతకు పెద్ద ఎత్తున గత ప్రభుత్వం కంటే కూడా టెన్ పర్సెంట్ ఎక్కువ ఇచ్చి పండుగ అయిపోయిన తర్వాత కాదు పండుగ ముందే చెక్కులు ఇచ్చిన సాంప్రదాయం తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వం దీనికి ఈ ప్రాంత స్థానిక శాస్త్ర సభ్యులు అన్న పెద్దలు మరి రాజశేఖర రెడ్డి గారికి కార్పొరేట్ అన్న ప్రేమ్ కుమార్ గారికి మిగతా కార్పొరేట్లకు మా చెల్లెలు మాకటేశ్వర యాదవ్ గారికి కాంగ్రెస్ నాయకులకు మిగతా బీజేపీ టిఆర్ఎస్ పండుగ కాబట్టి అందరం ఆశీస్సులతో ఇంకా ఈ తెలంగాణ రాష్ట్రం నిరుద్య అభివృద్ధిగా ఈ మల్కాజగిరి అన్ని విధాలు అభివృద్ధి అయ్యే విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ పండుగకు ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారం ఉండడంతో పాటు గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు కూడా గడిచిపోయిన తర్వాత కాదు దానికి ముందే ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక ముందు చూపుతో చెట్ల కార్యక్రమం అదేవిధంగా ఎక్కడ చిన్న గుడైనా పెద్ద గుడైనా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాన్ని ఆ గుడిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ చెట్ల పంపిణీ కాబట్టి మీరందరి సహకారంతో ఇంకా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుపుకోవాలి మా అన్నట్టు హిందూ సాంప్రదాయాన్ని తప్పకుండా మనం పరిరక్షించుకోవాలి అన్ని కులాల ఖచ్చితంగా మీకు అడ్వాన్స్ మోహల్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని విధాల తీసుకుపోవడం కోసం గౌరవ ఎందోమన్ మనిషి గారు సురేఖ గారు కూడా మిగతా దేవాలయంతో పాటు అన్ని దేవాలయాలకు అభివృద్ధి నిధులతో పాటు ప్రతి చిన్న దేవాలయాన్ని కూడా హిందూ సాంప్రదాయం కాపాడుకోసం అభివృద్ధి దిశగా ముందుకు పోతాం కాబట్టి ఎలక్షన్ వచ్చినప్పుడే పార్టీలు ఉండాలి ఎలక్షన్ రాజకీయాలు చేయాలి కానీ ఇలాంటి మన హిందూ సాంప్రదాయం ఇలాంటి పండుగ వాతావరణంలో అందరూ మన నిర్మ కలిసి పనిచేసి మన సాంప్రదాయాలు ఇంకా మన తరాలకు అందియాలి ఇలా ఈ అమ్మవారి ఆశీస్సులతోటి ఏ రకంగా ఈ ప్రాంతానికి ఇబ్బంది లేకుండా ఏ రకమైనటువంటి చెప్పులు లేకుండా వర్షాలు సమృద్ధిగా పడి ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే అమ్మవారి ఆశయాలు అమ్మవారి మన మనకుండాలని తెలియస్తూ ముఖ్యంగా ఈ మల్కాజిగిరికి నన్ను ఇచ్చే చేయడం నిజంగా నా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఈడ మా మిత్రులు చాలా మంది ఉన్నారు అందరి మీ అందరితోటి ఈ ప్రాంతానికి అవసరమైతే అయితే మా అన్న మైనర్ పిల్లలు అమ్మంతరా చిన్న పని కూడా రాలేకపోయాడు మమ్మీ మీ అందరినీ కానీ ప్రభుత్వం నుంచి ఈ కాన్సెన్స్ కి ఎక్కువ నిద్దాం ఎక్కువ అభివృద్ధి చేద్దాం మళ్ళొకసారి నేను అటెండ్ కాబట్టి వారి సహకారంతో కూడా స్థానిక శాసనసభ్యులు అన్న రాజశేఖర్ రెడ్డి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్షం సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా ఈ నియోజకవర్గాన్ని నిధులు ఇప్పియాలని చెప్పి నా వంతు బాధ్యతగా తప్పకుండా చేస్తా ఇంత పెద్ద ఈ కార్యక్రమం నిర్వహించబడి నిర్ణయించినటువంటి ఆలయ గారు కానీ ఆలయ సిబ్బంది కానీ ముఖ్యంగా పార్టీల ఖచ్చితంగా మా కార్పొరేటర్ వచ్చి మీకు సక్సెస్ చేసినందుకు పేరు ప్రేరణ ధన్యవాదాలు తెలుసు మీకు అమ్మవారి ఆశీస్సులతో పాటు శ్రీ యాదగిరి లక్ష్మీస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఆ అమ్మవారి ఆశీస్సులంతా కూడా అనుగ్రహం పొందాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఈ చక్ర పంపిణీకి సహకరించిన ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుసు థ్యాంక్ యూ శాంతమ్మకి కి సునీత కకి అదే విధంగా ఇక్కడ ఉన్న వివిధ పార్టీల నుంచి వచ్చిన నాయకులకి ఇక్కడికి వచ్చిన వివిధ ఆలయాల కమిటీ ప్రెసిడెంట్లు చైర్మన్లు సెక్రటరీలు వైస్ ప్రెసిడెంట్లు ట్రెజరర్లు వివిధ కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం ప్రభుత్వం ప్రవేశపెట్టి భక్తుల సౌకర్యార్థం అదేవిధంగా బోనాలు ఒక మనకు తెలంగాణ ప్రాంతానికి ముఖ్యంగా హైదరాబాద్ లో ఉన్న మన భాగ్యనగరానికి ఇది ఒక పెద్ద పండుగ కాబట్టి గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున గోనాల పండుగకు సపోర్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ దాన్ని కొనసాగిస్తూ ఇంకా ఒక పది శాతాన్ని హెచ్చుగా ఇచ్చినందుకు నిజంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాన నా యొక్క మనవి ఏంటంటే ఇక్కడ ఇంకా పెద్ద ఆలయాలు కొన్ని హైకోనిక్ ఆలయాలు ఎక్కడ భక్తులు ఎక్కువ పోయే ఆలయాలు కూడా చాలా ఉన్నాయి వాటిని ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాటికి అధిక మోతాదులో డబ్బు అందేటట్టు చేస్తే ఇంకా భక్తుల సౌకర్యార్థం ఇంకా అనేక ఏర్పాట్లు చేసుకోవడానికి కూడా వీలుంటుందనేసి నా యొక్క మనవి ఈ యొక్క పండుగ సందర్భంగా ఇంతకు ముందు మా సుఖన్నట్టు ఆ భగవంతుడు అందరినీ ఆశీర్వదించి అమ్మవారి కటాక్షాలు అందరికీ విధంగా ఉండాలనేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఆలయ మన ఈవో గారికి అదేవిధంగా ఆలయ కమిటీకి ఇక్కడికి వచ్చిన మా పంతులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ థ్యాంక్ యూ